అందరికీ నమస్తే అండి. ఢిల్లీ ఎన్నికల్లో, హర్యానా ఎన్నికల్లో, మహారాష్ట్ర ఎన్నికల్లో, మొన్న మొన్న జరిగిన బీహార్ ఎన్నికల్లో కూడా గెలిచిన తర్వాత బీజేపీ ప్లాన్స్ ఏ విధంగా మారాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ బీజేపీ సేఫ్ జోన్లో ఉంది. వాళ్ళకు ఓట్లు సీట్లు లేకపోయినప్పటికీ పొత్తులో టీడీపీ జనసేన పొత్తులో వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వామిగా ఉన్నారు. కేంద్రంలో టీడీపీ అండ్ జనసేన భాగస్వామిగా ఉండి ఎన్డీఏ కూటమే ఉన్నట్టు. సో ఇక్కడ బీజేపీ లేదా ఎన్డీఏ కూటమి ఏదైనా వాళ్ళదే కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. తెలంగాణలో మాత్రం బీజేపీ కొన్ని డేంజరస్ గేమ్స్ ప్లాన్ చేసింది. డేంజరస్ మీన్స్ అక్కడ ప్రజలకు డేంజర్ అని నేను చెప్పను, కానీ ఆ రాష్ట్రానికి, ఆ రాష్ట్ర రాజకీయాలకి అండ్ ఆ రాష్ట్రంలో ఉన్న పార్టీలకు డేంజర్ సిగ్నల్స్, డేంజరస్ గేమ్స్ అంట. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీకి కొరకరాని కొయ్యలుగా మారిన రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ నాలుగే. గత పది సంవత్సరాలుగా బీజేపీ వాళ్ళు ఒడిశాలో తిష్ట వేయగలిగారు. అంటే వాళ్ళు గతంలో గెలవని అనేక రాష్ట్రాల్లో తిష్ట వేయగలిగారు. యూపీలో వరుసగా గెలుస్తున్నారు, బీహార్లో వరుసగా వరుసగా గెలుస్తున్నారు, ఒడిశాలో అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇంక వాళ్ళే గెలుస్తూ ఉంటారు. హర్యానా, ఢిల్లీ కూడా చేజెక్కించుకున్నారు. ఢిల్లీలో గతంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పాతికేళ్ళు దాటింది, ఢిల్లీ చేజెక్కించుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన రాష్ట్రం తెలంగాణ. సో మరి తెలంగాణలో ఏంటా గేమ్స్ అంటే చాలా సింపుల్, బీఆర్ఎస్ని కబ్జా చేసేయడం. బీ బీజేపీతో పొత్తు ఎలా ఉంటుందంటే వాళ్ళు ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకొని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ పార్టీలను కబలించేస్తారు, ఆ పార్టీలను మింగేస్తారు, ఆ పార్టీల యొక్క బలాన్ని ఆక్యుపై చేస్తారు. బీహార్లో చూసుకోండి, ఒకప్పుడు బీజేపీ జేడీయూ పొత్తులో ఉన్నప్పుడు బీజేపీ కంటే జేడీయూదే పైచేయి. కానీ ఆ తర్వాత గడిచిన రెండు ఎన్నికల నుంచి కూడా జేడీయూ కంటే బీజేపీది పైచేయి అయింది. రెండు వేల ఇరవైలో జరిగిన బీహార్ ఎన్నికల్లో జేడీయూ నలభై మూడు నలభై నాలుగు సీట్లు గెలిస్తే బీజేపీ డెబ్బై నాలుగు సీట్లు గెలిచింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనభై తొమ్మిది గెలిస్తే జేడీయూ ఎనభై నాలుగు ఎనభై ఐదు గెలిచింది. అంటే ప్రాంతీయ పార్టీల బలాన్ని వాళ్ళు పీల్చేస్తారనమాట రకరకాల వ్యూహాలతో. ఆ పార్టీలకు వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిన గత్యంతరం లేని పరిస్థితి తీసుకొస్తారు, వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని. మేబీ సీఎం కుర్చీ నితీష్ కుమార్కి ఇస్తే ఇవ్వచ్చు, కానీ బలమంతా వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. సరే, ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి ఆ గేమ్ ఏంటంటే చెప్పాను కదా, బీఆర్ఎస్ని కబ్జా చేసాడు. తెలంగాణలో బీజేపీకి సింగిల్గా పోటీ చేస్తే ఓట్లు రావు. మొన్న ఎన్నికల్లో వాళ్ళు గెలిచిన సీట్లే బాగా ఎక్కువ, అంతకుమించి వాళ్ళు గెలవలేరు, అంతకుమించి వాళ్ళకి సీన్ లేదు. మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అయితే డిపాజిట్లు కూడా రాలేదు.
సో జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలను మనం తెలంగాణ మొత్తం రెఫరెండంగా తీసుకోలేం, కానీ తెలంగాణలో బీజేపీ ఎప్పుడైనా సరే బిలో టెన్ పర్సెంట్ మాత్రమే వాళ్ళ vote bank, below ten assembly seats మాత్రమే వాళ్ళ బలం. సో మరి అధికారంలోకి రావాలంటే అరవై సీట్లు గెలవాలి, అది అసాధ్యం. బీజేపీ సింగిల్గా ఉంటే అసాధ్యం. కాబట్టి బీఆర్ఎస్కి ఇప్పుడు గత్యంతరం లేని పరిస్థితి. బీఆర్ఎస్ ఆల్రెడీ వరుసగా ఎన్నికల్లో ఓడిపోతా వస్తుంది కదా. సో వాళ్ళకి రెండు వేల ఇరవై మూడులో పవర్ నుంచి దిగిపో పవర్ కోల్పోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో సున్నాకు పరిమితమయ్యారు. చూసారా, పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీకి ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలుచుకోలేదంటే అంతకన్నా పరువు తక్కువే ఉంది, అంతకన్నా బలహీన క్షణాలు ఏముంటాయి? సో బీ బీఆర్ఎస్ ఇప్పుడు బలహీన క్షణాల్లో ఉంది, బలహీనమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. అండ్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోయారు, కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఓడిపోయారు. సో బీఆర్ఎస్కి ఒక దిక్సూచి కావాలి, ఒక బలమైన వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థే బీజేపీ. గ్రౌండ్ లెవెల్లో బలమంతా బీఆర్ఎస్ ఉంటుంది. పై స్థాయిలో సిస్టమ్ మేనేజ్మెంటు, ఎలక్షన్ మేనేజ్మెంటు, పై స్థాయిలో కావాల్సిన వనరులు, ఎన్నికల వనరులన్నీ కూడా బీజేపీ సమకూరుస్తుంది. సో వీళ్ళిద్దరూ కలిస్తేనే అక్కడ కాంగ్రెస్ను ఓడించగలరు. వీళ్ళిద్దరూ కలవకపోతే అక్కడ కాంగ్రెస్ వాడడం కష్టం. సో ఇక్కడ బీజేపీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి కాంగ్రెస్, బీఆర్ఎస్కి కూడా ప్రస్తుతం ప్రధాన రాజకీయ ప్రత్యర్థి తెలంగాణలో కాంగ్రెస్. సో అందుకు ఈ రెండు పొత్తు పెట్టుకునే అవకాశాలు నూటికి నూరు శాతం ఉన్నాయి. ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోవచ్చు. నేను మళ్ళీ రెండున్నరేళ్ల తర్వాత అవసరమైతే మాట్లాడతా, ఈ పొత్తు కన్ఫర్మ్ అయిన తర్వాత. ఈ వీడియో మీరు సేవ్ చేసి పెట్టుకోండి, నేను కూడా సేవ్ చేసి పెట్టుకుంటా. ఇది మనం గుర్తుపెట్టుకుందాం. వచ్చే ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ ఖచ్చితంగా పొత్తు పెట్టుకుంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ పొత్తు కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే గత్యంతరం బీఆర్ఎస్కేమో గత్యంతరం లేని పరిస్థితి, బీజేపీకేమో అవసరం. సో ఇక్కడ రెండు పార్టీలు పొత్తు ద్వారా వాళ్ళ ఉమ్మడి ప్రత్యర్థి కాంగ్రెస్ను ఓడిస్తారు. ఆ తర్వాత మిగిలిన రాజకీయం మిగిలిన తర్వాత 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 సో దీన్ని బట్టి అందుకే ఈ డేంజర్ గేమ్ ఏ విధంగా ఆడతారంటే, బీఆర్ఎస్కి ఇంకా గత్యంతరం లేని పరిస్థితి ఏ విధంగా తీసుకొస్తారంటే బలమైన నాయకుల్ని బీజేపీలో చేర్చుకుంటారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో బలమైన నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని బీఆర్ఎస్లో చేర్చుకుంటారు. అయితే ఎప్పుడు బీజేపీ ఫస్ట్ ఫోకస్ అంతా ప్రస్తుతం తమిళనాడులో ఉంది, తమిళనాడు మీద ఉంది. తమిళనాడులో అన్నాడీఎంకే పార్టీతోనూ అండ్ టీవీకే పార్టీతోనూ విజయ్ పార్టీతోనూ వాళ్ళిద్దరు ఆ రెండు పార్టీలతో బీజేపీ పొత్తు పెట్టుకుని అక్కడ స్టాలిన్ని ఓడించాలనే ఆలోచనతో ఉంది బీజేపీ. ఫస్ట్ టార్గెట్ అది రెండు వేల ఇరవై ఆరులో. Next target West Bengal. వరుసగా మూడు సార్లు సీఎంగా గెలిచిన తర్వాత మమతా బెనర్జీ మోనార్క్ అయిపోయారు, ఒక నవ నియంత అయిపోయారు అనమాట. సో ఆమెకు ఆ రాష్ట్రం వరకు ఆమెకు తిరుగు ఉండట్లేదు. సో ఆమెను కూడా ఓడిస్తే ఆ రాష్ట్రం చేజిక్కించుకోవచ్చు అనేది బీజేపీ ఆలోచన. సో ఈ రెండు రాష్ట్రాల మీద ఫోకస్ ఉంది. ఈ రెండు రాష్ట్రాల తర్వాత తెలంగాణలో వాళ్ళ గేమ్, వాళ్ళ వ్యూహం మొదలవుద్ది అనమాట.
సో అది అందుకే రెండు వేల ఇరవై ఆరు చివరి నుంచి మొదలయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు చివరి తర్వాత పావులు కదుపుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పార్టీలో చేర్చుకుంటూ బీఆర్ఎస్ పార్టీని మరింత మరింత బలహీనం చేసి వాళ్ళకి మరింత గత్యంతరం లేని పరిస్థితి తీసుకొచ్చి తప్పనిసరిగా పొత్తు పెట్టుకోవాలి. కాళ్ళ వెళ్ళ బతిమలాడో పొత్తు పెట్టుకోవాలి. ఎందుకంటే బీజేపీతో పొత్తుంటే ఎన్నికల మంత్రదండం చేతిలో ఉన్నట్టే. ఎన్నికల మంత్రదండం చేతిలో ఉందంటే ఖచ్చితంగా గెలిచినట్టే. అది ఆలోచన అనమాట. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక వీడియో చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో ఈ లడ్డూపల్లెం ప్రత్యేకత ఏంటంటే మీరు ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేసి ఆ ప్రొడక్ట్స్ అన్నీ చూడండి. మీకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా దొరకవు. సీడ్స్తోను, మిల్లెట్స్తోను అండ్ డ్రై ఫ్రూట్స్తోను, నట్స్తోను లడ్డూలు చేస్తారు. ఆర్గానిక్ వేలో ప్రోడక్ట్ ఉంటుంది అనమాట. అంటే కంప్లీట్ టేస్ట్ ఉంటుంది, ప్లస్ హైజెనిక్గా తయారు చేస్తారు. పార్సల్ ఫ్రీ ఫ్రీ డెలివరీ ఉంటుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్లస్ కంప్లీట్ హెల్దీ. వీటితో పాటు వీళ్ళ దగ్గర protein powder, A B C powder, moringa powder and జామాకు పొడి, ఇవన్నీ భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. ప్లస్ వీళ్ళు ఈ మధ్య రీసెంట్ లేటెస్ట్గా pickles, veg and non veg pickles కూడా లాంచ్ చేశారు. అండ్ కొన్ని కారపొళ్ళు అవన్నీ కూడా లాంచ్ చేశారు. మీకు ఇవన్నీ కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో దొరుకుతాయి. మీరు వెబ్సైట్లో కానీ లేదా వాట్సాప్లో మెసేజ్ చేసైనా సరే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా మెసేజ్ పెట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకటి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబర్ అని చెప్పండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ప్లస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్. మీరు ఏం కొన్నా, మీరు ఒక ప్రోడక్ట్ కొనండి, పది ప్రోడక్ట్లు కొనండి, ఏం కొన్నా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ అనమాట. సో ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే దాదాపుగా ఐదు నెలల నుంచి మనం ప్రమోట్ చేస్తున్నాము. మన సబ్స్క్రైబర్స్ మ్యాక్సిమం వీళ్ళకి కస్టమర్లుగా మారారు. రిపీట్ ఆర్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి. And more than ninety five percent positive rate ఉందన్నమాట. రివ్యూస్ పాజిటివ్గా ఉన్నాయన్నమాట. అందుకే మనం ప్రమోట్ చేస్తున్నాం. Thank you.